శ్రీకర్ వేదవతి కోసం జ్యూస్ తీసుకొని వస్తూ ఉంటే శ్రీకర్ ఫోన్ రింగ్ అవుతుంది. హలో సార్, చెప్పండి సార్ అని చెప్పి శ్రీకర్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక శ్రీకర్ మాటలు అవతల వినిపించకపోవడంతో, సార్ మీ మాటలు నాకు వినిపిస్తున్నాయి, నా మాటలు మీకు వినిపించట్లేదు అనుకుంటా, ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి శ్రీకర్ జ్యూస్ గ్లాస్ని టేబుల్ మీద పెట్టేసి ఫోన్ మాట్లాడటం కోసం పక్కకు వెళ్తాడు. అప్పుడే శౌర్య కిచెన్లోకి వస్తూ నిహారికేంటి ఇవాళ ఇంకా జ్యూస్ ఇవ్వలేదు అని తనలో తానే మాట్లాడుకుంటూ కిచెన్లోకి వచ్చేసరికి అక్కడ శ్రీకర్ పెట్టిన జ్యూస్ గ్లాస్ కనిపిస్తుంది. నిహారిక నా కోసమే జ్యూస్ పెట్టినట్టుంది అని శౌర్య మనసులో అనుకొని ఆ జ్యూస్ని తాగేస్తుంది. ఇక మెల్లగా వెళ్ళి వేదవతి పక్కనే సోఫా ఉంటే సోఫాలో శౌర్య కూర్చుంటుంది. ఇక శ్రీకర్ ఫోన్ మాట్లాడి కిచెన్లోకి వచ్చి జ్యూస్ చూసేసరికి గ్లాస్లో జ్యూస్ ఉండదు, ఖాళీ గ్లాసే కనిపిస్తుంది. ఇదేంటి ఇప్పుడే కదా నేను జ్యూస్ ఇక్కడ పెట్టెళ్ళింది, నిహారిక పారబోసి ఉంటుందా అని శ్రీకర్ మనసులో అనుకొని హాల్లోకి వెళ్ళి నిహారిక నిహారిక అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైందిరా శ్రీకర్ అని వేదవతి అడుగుతుంది. నువ్వాగమ్మా అని చెప్పి శ్రీకర్ నిహారికను పిలుస్తూ ఉంటాడు. ఇక నిహారిక, కృష్ణబాబు, వసంత, పెద్దిరాజు అందరూ కూడా హాల్లోకి వచ్చేస్తారు. ఏంటి ఎందుకు అలా అరుస్తున్నావు అని నిహారిక అంటుంది. మా అమ్మ కోసం జ్యూస్ గ్లాస్లో పెట్టి కిచెన్లో పెట్టాను, ఆ జ్యూస్ ఏమైంది, నీకు ఎలాగో మా అమ్మకు సేవలు చేయడం చేత కాదు అని శ్రీకర్ అంటాడు. అసలు నేను కిచెన్లోకి వెళ్ళలేదు అని నిహారిక చెప్తుంది. ఏయ్ అబద్ధాలు చెప్పకు అని శ్రీకర్ అంటాడు. ఆఫ్టర్ ఆల్ జ్యూస్ కోసం అబద్ధం చెప్పే అంత దిగజారిపోయామనుకున్నావా అని కృష్ణబాబు అంటాడు. తాగితే నీ భార్య జ్యూస్ తాగుండాలి, లేకపోతే పారబోసిందేమో అని శ్రీకర్ అంటాడు. నిహారిక ఏమైనా చేస్తుంది అని పెద్దిరాజు అంటాడు. నిజం చెప్పు నిహారిక, శ్రీకర్ మతి లేనట్టు మాట్లాడుతున్నాడు అని వసంత్ అంటుంది. ఏమో నాకేం తెలుసు అని నిహారిక అంటుంది. మనుషులు మరి ఇంత దుర్మార్గంగా తయారవుతున్నారు అని శ్రీకర్ అంటాడు. మాటలు జాగ్రత్తగా రానివ్వు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అప్పుడే శౌర్య వచ్చి ఆగండి ఆగండి, ఆ జ్యూస్ తాగింది నేనే అని చెప్పి చెప్తూ ఉంటుంది. నిహారిక జ్యూస్ ఇవ్వలేదేంటా అని కిచెన్లోకి వెళ్ళాను, గ్లాస్లో జ్యూస్ కనిపించింది, తాగేశాను అని శౌర్య చెప్తుంది. మరి ఇందాక నుంచి వాళ్ళు గొడవ పడుతుంటే ఆ విషయం చెప్పవేంటే అని వసంత్ అంటుంది. గొడవ ఎలా పెట్టుకుంటారో చూద్దామని చెప్పలేదు అని చెప్పి శౌర్య అంటుంది. నువ్వు ఎదుగుతావమ్మా, పైకి ఎదుగుతావు అని పెద్దిరాజు అంటాడు. నీకు కాస్తైనా బుద్ధుందా, ఆ జ్యూస్ గ్రానీ కోసం కలిపాను అని శ్రీకర్ శౌర్యన్ అంటాడు. ఎందుకు అంత రాద్ధాంతం చేస్తున్నారు, మళ్ళీ కలుపుకుంటే సరిపోతుంది కదా అని నిహారిక అంటుంది. లేకపోతే ఆర్డర్ పెట్టుకుంటే 5 నిమిషాల్లో జ్యూస్ కళ్ళ ముందుంటుంది అని కృష్ణబాబు అంటాడు. శ్రీకర్ ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయ్ అని వేదవతి చెప్తుంది. ఏ మీ అమ్మ ఒక్కరోజు జ్యూస్ తాగకపోతే చచ్చిపోతుందా, ఇంకా ఏం ఉద్ధరించాలి, ఇంకా పల్లెటూర్లు వెళ్ళి పెద్దరాయడంలా తీర్పులు చెప్పాలా? కాళ్ళు పడిపోయాయి, వీల్చైర్లో ఒక మూలన కూర్చోవచ్చు కదా. ఈవిడ బ్రతికి ఎవరిని ఉద్ధరించాలి? పోతే ఒక పని అయిపోయేది. హాయిగా ఎవరి ఆస్తులు వాళ్ళు వాటాలు వేసుకొని ఎవరి బ్రతుకులు వాళ్ళు బ్రతికేవాళ్ళం అని నిహారిక అంటుంది. ఆ మాటలకు శ్రీకర్ కోపం వచ్చి నిహారిక అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అప్పుడే అవని నిహారికను వెనుక నుంచి వచ్చి లాగి పెట్టి ఒక్కటి చెంప మీద ఇస్తుంది. వసంత, లేడీ రెబల్ స్టార్ వచ్చింది కదా అని పెద్దిరాజు అంటాడు. నీకెలా తెలుసు అని వసంత అంటుంది. సుజాత గాని అవని గాని ఆ నిహారిక చెంప పగలగొట్టినప్పుడు ఆకాశంలో ఒక మెరుపు మెరిసిన సౌండ్ వస్తుంది అని పెద్దిరాజు చెప్తాడు. చావు రావాల్సింది అత్తయ్య కాదు, ఈ ఇంట్లో అందరికంటే ముందు నీకు రావాలి. అత్తయ్య లేకపోతే అడుక్కు తింటారు, అందరూ రోడ్డున పడతారు. అత్తయ్య లేని ఇల్లు మనం ఊహించుకోలేము. అత్తయ్య లేకపోతే మనకి గౌరవం ఉండదు. అత్తయ్య లేని ఇల్లు ధ్వజస్తంభం లేని గుడి లాంటిది. అత్తయ్య నిండు నూరేళ్లు సంతోషంగా ఉంటేనే మనకి విలువ ఉంటుంది. ఈరోజు మీరు ఆస్తుల గురించి గొడవలు పెట్టుకుంటున్నారు. ఆ ఆస్తి సంపాదించింది ఎవరు? అత్తయ్య. డబ్బు కోసం బంగారం కోసం ఎదురు చూస్తున్నారు. వాటిని కష్టపడి సంపాదించింది ఎవరు? అత్తయ్య మామయ్య రెక్కల కష్టం అది. అత్తయ్య మామయ్య రక్తం చిందిస్తే వచ్చినవి అవి. ఏయ్ దురాశ పర్రాలా, ఒక విషయం గుర్తుంచుకో. ప్రతి మెట్టినింటిలో అత్తమామలుంటారు, కానీ మన మెట్టినింటిలో అమ్మా నాన్నలున్నారు. పూజించుకుంటే పుణ్యం కలుగుతుంది, సేవలు చేసుకుంటే మోక్షం కలుగుతుంది. గుడులు గోపురాలు అవసరం లేదు, ప్రత్యక్ష దైవాలైన అత్తయ్య మామయ్యను పూజించుకుంటే సరిపోతుంది. అత్త బ్రతుకుని కోరుకో, బాగుపడతావు. చెడుని కోరుకోకు, నాశనం అయిపోతావు. మనిషి జన్మ ఎత్తావు కదా, మారు. నీకు కూడా అత్తమామల వయసున్న తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళకు కూడా ఇలాంటి పరిస్థితి వచ్చిన రోజు నీకు అర్థమవుతుంది. కోడలిగా దగ్గరుండి అన్నీ చూసుకోవాల్సింది పోయి అలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావా? ఇంకొకసారి అలాంటి మాటలు వచ్చాయనుకో ఊరుకోను అని అవని నిహారికకు వార్నింగ్ ఇస్తుంది. అసలు నా మీద చెయ్యి చేసుకోవడానికి నువ్వెవరు? నీకు ఏం అధికారం ఉందని నా ఇంటికి వస్తున్నావు? మర్యాదగా బయటికి నడవ్వే అని నిహారిక అవనినంటుంది. 5 సంవత్సరాలు మాకు కనిపించకుండా అజ్ఞాతంలో ఉన్నట్టు ఉన్నావు కదా, ఇప్పుడెందుకు మాటి మాటికి మా ఇంటికి వస్తున్నావు? బయటికి పో అని కృష్ణబాబు అంటాడు. వస్తుంది, ఎప్పుడైనా వస్తుంది, మా కోసం ఎక్కడికైనా వస్తుంది. ఒక ఎమోషనల్లో తీసుకున్న నిర్ణయం వల్ల అవని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది. మాకేం విడాకులు కాలేదు కదా అని శ్రీకర్ అంటాడు. నాకు కోడలుగా వచ్చే అర్హత హోదా లేదంటే నేను దానికి సమాధానం చెప్తాను. వేదవతి ప్రసాదరావుల మేనకోడలుగా నేను ఎప్పుడైనా ఈ ఇంటికి వస్తాను. ఈ ఇంటి మేనకోడల్ని రావద్దు అనే అధికారం నీకు ఉందా? ఈ ఇంటి మేనకోడల్ని రావద్దు అనే అర్హత నీకు ఉందా? ఈ ఇంటి మేనకోడల్ని రావద్దు అనే హోదా నీకుందా?
అని అవని అంటుంది. లాజిక్ బాగుంది, ఇక మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. మనిషి జన్మ ఎత్తిన వాళ్ళు ఎవరైనా సరే అవని మాటలు విన్న తర్వాత మారకపోతే వాళ్ళు మనుషులే కాదు, వాళ్ళ జన్మే అనవసరం. అవని, నీ మాటలకు ఎదురు లేదమ్మా, నీ ప్రవచనాలు చాలా గొప్పవి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మధ్యలో నీ సొనకానందం ఏందయ్యా అని వసంత్ అంటుంది. కూతురువి నువ్వు, కోడలయ్యుండి నోటికొచ్చినట్టు మీ అమ్మను మాట్లాడుతుంటే నువ్వు చూస్తూ ఊరుకున్నావు. ఇంకా అది పడేసే బిస్కెట్ల కోసం ఎదురు చూస్తున్నావా? పిల్లిలా ఒకరోజు బ్రతకటం కన్నా పులిలా ఒక్కరోజు బ్రతికితే చాలు అని చెప్పి అవని వసంతకు క్లాస్ పీకుతుంది. నువ్వు కొడుకువా? నీలాంటి కొడుకు ఉంటే ఏ తల్లిదండ్రులకు కూడా పుత్రోత్సాహం ఉండదు. ఏ రోజుకైనా మారతావనుకున్నాను, ఇకనైనా మారు అని అవని కృష్ణబాబుకు క్లాస్ పీకుతుంది. అందరూ గుర్తుంచుకోండి, నేను ఈ ఇంటి కోడలిగా శ్రీకర్కి భార్యగా రావట్లేదు, వేదవతి అత్త మేన కోడలిగా వస్తున్నాను. అత్త ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నాకు ఒక్క ఫోన్ చేయండి, 24 గంటలు మీకు సేవ చేయడం కోసం నేను రెడీగా ఉంటాను అని అవని చెప్తుంది. ఏంటి అందరూ చూస్తున్నారు, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అని చెప్పాను కదా, అందరూ లోపలికి వెళ్ళండి, వసంత నన్ను కూడా తీసుకెళ్ళు అని పెద్దిరాజు చెప్తాడు. అత్త నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను అని అవని కిచెన్లోకి వెళ్ళి బత్తాయిలను పిండి జ్యూస్ తీసుకొని వేదవతి దగ్గరకు వచ్చి తాగండి అత్త అని చెప్పి వేదవతికి దగ్గరుండి జ్యూస్ తాపిస్తుంది. ఇక నేను వెళ్ళొస్తాను అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కూతురైనా కోడలైనా అవనిలాగా ఉండాలిరా అని చెప్పి వేదవతి చెప్తుంది. ఇక అవని స్కూటీ స్టార్ట్ చేస్తూ ఉంటే శ్రీకర్ వెనక నుంచి వచ్చి అవనిని హగ్ చేసుకుంటాడు. శ్రీకర్ గారు ఏం చేస్తున్నారు, సెన్స్ ఉందా అని చెప్పి అవని అంటుంది. ఇది ఆఫీస్ కాదు, మీరు ఎంప్లాయ్ కాదు, నేను బాస్ని కాదు, నిన్ను హగ్ చేసుకునే సర్వ హక్కులు నాకు ఉన్నాయి అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, మీకు కాస్తైనా సెన్స్ ఉందా అని అవని అంటుంది. ఇందాకలేమన్నావు, నాకు భార్యగా ఈ ఇంటికి రాలేదా, మా అమ్మకి కోడలుగా ఇంటికి రాలేదా, వేదవతి గారి మేనకోడలుగా వచ్చావా? అయితే వేదవతి గారి మేనకోడలు నాకు మరదలవుతుంది, మరదలతో బావ సరసాలు చేస్తున్నాడు. నువ్వు ఎప్పుడు ఈ ఇంటికి మేనకోడలుగా వచ్చినా ఈ బావ ఇలానే సరసాలు చేస్తాడు అని చెప్పి శ్రీకర్ అవనిని హగ్ చేసుకొని అంటూ ఉంటే మర్యాదగా వదలండి శ్రీకర్ గారు, నన్ను ఇలా ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ అవనిని వదిలిపెడతాడు. ఇలా ఇబ్బంది పెడితే నేను తట్టుకోలేవను, ఇలాంటి సరసాలకు ఉప్పొంగిపోయే స్థితిలో నేను లేను, నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి అవని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. పూజారి గారు అక్షయ అక్షయ అని పిలుస్తూ ఉంటే అక్షయ పలకకపోవడంతో ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. అక్షయ్ కనిపించకపోవడంతో కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే శాంత బయట నుంచి వస్తూ ఉంటుంది. శాంత ఎక్కడికి వెళ్ళావు అని పూజారి గారు అడుగుతారు. పక్కింటి ఆవిడికి 2 రోజుల నుంచి జ్వరం అంటండి, లేవట్లేదు, చూసొద్దామని వెళ్ళాను అని శాంత చెప్తుంది. మీరేంటండి కంగారుగా ఉన్నారు అని శాంత అడుగుతుంది. అక్షయ కనిపించట్లేదు అని పూజారి గారు చెప్తారు. అక్షయ్ రుద్రతో కలిసి బయటికి వెళ్ళిందేమో అని శాంత చెప్తుంది. మనకు చెప్పకుండా ఎక్కడికి వెళ్దు కదా శాంత అని చెప్పి పూజారి గారు అంటారు. కావేరికి ఏమైనా తెలిసేమో అని చెప్పి శాంత కావేరి కావేరి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక పూజారి గారు మాధవ మాధవ అని పిలుస్తూ ఉంటే కావేరి మాధవ ఇద్దరు కూడా కంగారుగా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. ఎందుకు అలా అరుస్తున్నారు అని కావేరి అడుగుతుంది.
అక్షయ్ను ఎక్కడైనా చూసారా అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటే, అక్షయ్ గురించి మాకన్నా మీకే ఎక్కువ తెలుసు కదా నానా అని చెప్పి మాధవ్ అంటాడు. అమ్మ కావేరి నువ్వైనా చూసావా అని శాంత అడుగుతూ ఉంటుంది. చూశాను, చెప్తాను కూడా అని చెప్పి కావేరి అంటుంది. రాత్రి మీరు పడుకున్నప్పుడు ఆ అక్షయ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది అని చెప్పి కావేరి చెప్తుంది. అదేంటమ్మా అలా చెప్తున్నావు, నువ్వేమైనా అన్నావా, అందుకే అక్షయ్ ఇంటి నుంచి వెళ్ళిపోయిందా అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు. నేనెందుకంటాను, ఇంట్లో చక్కగా నాకు సహాయం చేస్తుంది కదా, నాకేం అవసరం అనాల్సిన అవసరం అని చెప్పి కావేరి అంటుంది. చిన్న పిల్లని కూడా చూడకుండా బండెడి చాకరీ చేపిస్తున్నావు అని చెప్పి పూజారి గారు అంటారు. అక్షయ్ వెళ్తుంటే మమ్మల్ని లేపొచ్చు కదమ్మా అని శాంత అంటుంది. మీరు ఈ మధ్య నిద్రపోవట్లేదు కదా అందుకే లేపలేదు అని కావేరి చెప్తుంది. అబ్బా ఎంత మంచిగా ఆలోచించావమ్మా తల్లి, నీకు శతకోటి వందనాలు అని చెప్పి శాంత అంటుంది. ఏమండి అక్షయ్ ఈ మధ్యలో ఎక్కడన్నా ఉందేమో వెతుకుదాం పదండి అని పూజారి గారు శాంత ఇద్దరు కలిసి అక్షయ్ను వెతుక్కుంటూ కనిపించిన వాళ్ళందరినీ అడుగుతూ వెళ్తూ ఉంటారు. గుడి ప్రాంగణంలో ఏమైనా ఉందేమో వెతుకుదాం పదా అని చెప్పి పూజారి గారు అంటారు. ఇక మరోవైపు కావేరి మాధవతో అసలు ఇక ఆ అక్షయ పాత్ర ఈ ఇంట్లో ముగిసిపోయినట్టే, ఆ అక్షయ ఎలకెందుకు కనిపిస్తుంది, ఇలా పిచ్చి కాకపోతే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక పూజారి గారు గుడి ప్రాంగణంలోకి వెళ్ళి అక్షయ్ కోసం వెతుకుతూ ఉంటే కనిపించకూడదు అనుకున్న పిల్ల గుళ్ళో మాత్రం ఎందుకుంటుంది, శాంత ఎక్కడికో వెళ్ళిపోయిందో ఏంటో, పద ఎవరినైనా రోడ్డు మీద అడుగుదాం అని చెప్పి పూజారి గారు శాంత రోడ్డు మీద అందరినీ కూడా అక్షయ ఏమైనా కనిపించిందా అని అడుగుతూ ఉంటే మాకు కనిపించలేదు పూజారి గారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అవని అటుగా వస్తూ ఉంటుంది. పూజారి గారిని చూసి నారాయణరావు గారు ఏంటండి కంగారుగా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏదో పనుందిలేమ్మా నువ్వు వెళ్ళు అని చెప్పి పూజారి గారు చెప్తారు. అదేంటండి కంగారుగా ఉండి అడిగితే చెప్పట్లేదు అని అవని అంటుంది. పిల్ల గురించి నలుగురికి చెప్తేనే కదండి ఏదైనా తెలిసేది అని చెప్పి శాంత అంటుంది. మీరైనా చెప్పండి అని చెప్పి అవని అంటుంది. అక్షయ కనిపించట్లేదమ్మా, రాత్రనగా ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అని చెప్పి శాంత చెప్తుంది. ఆ మాట విని అవని షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.